వరద మనిషిని పట్టుకున్నాను సార్. వన్ అవర్లో వరదను తీసుకొస్తాను. వరద ఎక్కడ? వాడికి పొడి సప్లై చేసింది ఎవరు?
సార్, క్వారీ రూట్ కాదు, సముద్రం route.
Shadow area activity nil and operation stand by.
Nil activity mountain area sir.
Reporting to operation. Surveillance clear. Eyes on sky.
అయినా వీడొక పెద్ద క్రిమినల్. రానని చెప్పి ఎందుకు వచ్చాడు? వచ్చాక డబ్బు దోచుకోకుండా ఎందుకు ఇలా ఆట పట్టిస్తున్నాడు?
ఇక్కడే. Stop stop stop.
Sir, Ramachandra చెప్పిన డార్క్ డెవిల్ అండ్ టీమ్ అసలు ప్రాణాలతోనే లేరు.
I got my demons and I'm on a mission and I ain't no stopping, so you gotta listen. I make 'em a pay, I'ma make 'em a suffer. I take 'em down, shot it out. Got my demons and I'm on a mission and I ain't no stopping, so you gotta listen. I make 'em a pay, I'ma make 'em a suffer. I take 'em down, shot it out.
వాడు చచ్చిపోయాడంటే లోపలున్నది ఎవరు? వాడి అన్న, తమ్ముడా, ఇంకెవరైనా? నిజం చెప్పరా, చచ్చిలో నడబెట్టుకుని డ్రామాలు ఆడుతున్నావా?
నిజం చెప్తున్నా సార్, లోపల ఉన్నది వాడే. నాకు కన్ఫర్మ్ గా తెలుసు.
మళ్ళీ మళ్ళీ అబద్ధాలు. వీడిని లాక్కెళ్ళి సెల్లో పెట్టండి.
ప్లీజ్ సార్, సార్ బ్యాంక్ బయట నా మనుషులే డమ్మీ బాంబులు సెట్ చేశారు.
వెళ్ళు.
లోపలికి వెళ్తే వాడిని పట్టుకోవచ్చు. నన్ను నమ్మండి సార్, ప్లీజ్ సార్.
Into the struggle and another fight. Don't ever mess with me, you know me right.
పద.
Into the struggle and another fight. Don't ever mess with me, you know me right.
ఇప్పుడు ఏమంటారు సార్? తమ్మి లోపలికి రండి, రండి సార్.
బూమ్. యాంటో, కమిషనర్ నన్ను జోకర్లా చూడాలని ఆశపడ్డారు కదా. ఇంకోసారి ఇలాజరిగితే ఇంతకన్నాదారుణమైన విషయాలు చూస్తారు. వినపడిందా?
కమిషనర్ నిఘా కోసం మనుషుల్ని పెట్టాడు. నీ అమాయక ఫేస్ని ఇంకా అమాయకంగా ఉంచుకో.
మ్యాటర్ ఏంటో చెప్పు.
పెద్దది.
చాలు చాలు, పోండి అవతలకే. ఏంటండి ఈ నిరంకుశత్వం? దమ్ము లేదంటే వదిలేసి పొమ్మనండి, మేం చూసుకుంటాం. వీళ్ళ పాలన పోలీసులు దోచుకునే లెవెల్కుంది.
ఫోన్ చేశాడు గొంతు నొక్కి. ఎక్కడున్నాడు యాదవా? ఇది అసలు పాలనేనా అని నా మొహాన నేనే కాంటించి ఉమ్మేసుకోవాలనిపిస్తుంది డీజీపీ సార్. ఆ నిజాయితీ బుద్ధుడు కమిషనరు అసలు ఏం చేస్తున్నాడు అక్కడ? వాడు వాడు వాగుడు ఎప్పుడు చూసినా బండిళ్ళు బండిలుగా ఫైళ్లు మోసరాటానికే లాకి.
సార్ సార్ డీజీపీ గారు.
సార్,
సీఎం మీ డ్రామాని ముగించమంటున్నారయ్యా. ఎలాగోలా మాట్లాడి బయటికి రప్పించి వాడిని ఏమైనా చేసుకో.
Okay sir. Yes Anto,
మీకు అసలు ఏం కావాలి సార్? మీ వల్ల పబ్లిక్ ఎంత కష్టపడుతున్నారో తెలుసా?
నేను ప్రశాంతంగా తలుపులు మూసి లోపల పడుకున్నా. మీరే రోడ్డు బ్లాక్ చేసి పబ్లిక్ని డిస్టర్బ్ చేస్తున్నారు. బయలుదేరి వెళ్ళిపోండి సార్, నేను ఓనర్తో మాట్లాడుకుంటా.
ఓనరా?
చైర్మన్ ఆయనే కదా bank owner.
Kill that bloody rascal. వాడు వల్ల షేర్ వాల్యూ నాలుగు రూపాయలు తగ్గిపోయాయి.
లోపల జనం ఇరుక్కోకుండా ఉంటే ఆ పని మేమే చేసేవాళ్ళం సార్. కొంచెం కోఆపరేట్ చేయండి.
కావాలంటే ఫోన్లో మాట్లాడతా, కనెక్ట్ చేయండి.
మాట్లాడండి సార్. హలో.
తెలుగులో కొనసాగాలంటే ఒకటో నంబర్ నొక్కండి. ఇంగ్లీష్లో మాట్లాడాలంటే రెండో నంబర్ నొక్కండి. మా పథకాల గురించి తెలుసుకోవడానికి
మూడో నంబర్ నొక్కండి.
కోపం తెప్పించకు. ఎవర్రా నువ్వు? నీకేం కావాలరా?
అది తెలుసుకోవడానికి
వచ్చి కలవండి.
వచ్చి కలవడం కుదరదు.
ఈ సంవత్సరంలో ఈ శాఖకు మాత్రం పద్దెనిమిది సార్లు వచ్చి ఉన్నారు. పంతొమ్మిదవసారి మాత్రం రారా ఏంటి? బాంబు దొరికేసింది. చైర్మన్ సార్ రారా!
నన్ను వదిలేయండి ప్లీజ్.
ఎవడ్రా వాడు? బాంబు వాడికెలా దొరికింది?
తెలీదు.
మూర్ఖుడా, అంతా పాడు చేసావు కదరా. ఐదు వందల కోట్ల రాది, ఇరవై ఐదు వేల కోట్లు రా.
పార్ట్నర్, నువ్వు అనుమానించింది కరెక్ట్. బ్యాంక్ లోపలే ఆ ఇరవై ఐదు వేల కోట్లు ఉన్నాయి.
ప్లాన్ నాదిరా.
పద్దెనిమిది సార్లు వచ్చారు, పద్దెనిమిది సార్లు వచ్చారు.
చైర్మన్ వచ్చినప్పుడల్లా రికార్డ్ అయిన సీసీటీవీ ఫుటేజ్ తీనా సార్?
మొదలు పెట్టండి.
బాంబు కనిపెట్టేశారు. రంగంలోకి దిగాం.
నేను వైజాగ్ వస్తున్నా. వచ్చేలోగా బ్యాంక్ మన కంట్రోల్లో ఉండాలి.
Sir, number three wants to talk to you immediately.
పెద్ద రిస్క్ తీసుకుంటున్నాం క్రేష్, లోపలికి వెళ్ళ.
నేను ఎవరో తెలియక నాతో ఆడుకుంటున్నాడు. ఆటంటే గెట్టో వాడికి చూపిస్తా.
వాడు అడిగినట్టే చైర్మన్ లోపలికి వస్తున్నారు. అతని ప్రాణాలకు ప్రమాదం రాకూడదని చెప్పండి అంటని.
అయ్యా విన్నారా అయ్యా?
చైర్మన్ బ్యాంకులోకి రావడం అన్నది సొంత పైన లోబడింది. Subject to his own risk.
వెళ్ళి భద్రంగా కరెన్సీ చెస్ట్లో కూర్చోండి.
వెళ్ళండి వెళ్ళండి, త్వరగా రండి, త్వరగా రండి, వెళ్ళండి, అటువైపు అటువైపు వెళ్ళండి, వెళ్ళండి.
అన్నీ డమ్మీ.
నువ్వు హీరోవో లేక విలన్వా? హలో, కంట్రోల్లోకి తీసుకున్నాం క్రిష్, మాట్లాడు.
సారీ చెప్పు.
Sorry sir.
ఇంగ్లీష్లో మాట్లాడడానికి ఒకటో నంబర్ నొక్కండి. తెలుగులో కొనసాగాలంటే రెండో నంబర్ నొక్కండి. మా పథకాల గురించి తెలుసుకోవాలంటే మూడో నంబర్ నొక్కండి. రా అని పిలిచావు కదా, వస్తున్నాన్రా.
హలో సార్, వాడు ఏమడిగినా ఇస్తానని వాడిని బయటికి మాత్రం తీసుకొచ్చేయండి చాలు.
వాడేదో బాంబు దొరికిందన్నాడు, లోపలికి వెళ్ళడం సేఫేనా?
Don't worry sir, central minister has asked me to take care of you. If any problem just help అని అరవండి, we'll come inside.
Please be careful, okay?